అందరికీ నమస్కారం అండి. మంచి బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి individual house తో మీ ముందుకైతే మేము వచ్చాము. ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది మొత్తం వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి new individual house. Interior works అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారండి. మామూలుగా house అయితే మీకు individual house వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేసింది ఇది. ఈ చూస్తున్నారు మీరు ఎంట్రన్స్ మొత్తం సీలింగ్ వర్క్స్ కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాల్కి మొత్తం కూడా డిజైన్స్ అయితే ఇచ్చారు. బాగుంది house అయితే. వర్క్ అయితే చాలా నీట్గా చేపించారండి, వుడెన్ వర్క్స్ను. ఇది కింద ఫ్లోర్ వచ్చి టైల్స్ ఫినిషింగ్ అయితే చేస్తుంటుంది. విజయవాడ ఇది నందమూరి నగర్, సింగ్నగర్ అటువైపు ఉంటుందండి. మంచి లొకేషన్లోనే ఉంటుంది. ఇది డైనింగ్ ఉన్నటువంటి ప్లేసు, డైనింగ్ ఉన్నటువంటి ఏరియా అయితే చూస్తున్నారు మీరు. మొత్తం వంద గజాల్లో ఉంటుంది. ఈ బెడ్రూమ్ అండి, ఇది కనిపించేది బెడ్రూము. బెడ్రూమ్లో కూడా అంతా కూడా న్యూ మోడల్లో, లేటెస్ట్ మోడల్లో ఉన్నటువంటి వర్క్ అయితే చేపించారండి. చాలా అంటే చాలా బాగుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మేము కన్స్ట్రక్షన్ కూడా చేసేస్తామండి. మీ ల్యాండ్ ఉన్నా సరే, లేదంటే ల్యాండ్ తీసుకొని దగ్గరుండి మనం కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. ఇదంతా సింగిల్ బెడ్రూమ్ కాదండి, టూ బెడ్రూమ్ individual house. ఇంకో బెడ్రూమ్ కూడా ఉంది, చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి కిచెన్లో ఉన్నటువంటి వర్క్స్, కబోర్డ్ వర్క్స్ చూస్తున్నారు మీరు. గ్యాస్ కట్ అయితే చూస్తున్నారు మీరు. ఇదంతా ఇది హాల్లో ఉన్న టీవీ నెట్ కబోర్డ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది ఈ house ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పడమర ఫేసింగ్లో వంద గజాల్లో ఈ individual house అయితే ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా మీకు ఒక యాభై ఐదు నుంచి అరవై లక్షల లోపు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఈ house కాస్ట్ అయితే డెబ్బై లక్షలు చెప్తున్నారండి. అరవై ఎనిమిది లక్షలకైతే ఫైనల్గా ఇస్తారు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఎస్బీఐ నేషనలైజ్ బ్యాంకులో మీకు లోన్ కూడా మేమే ఇప్పిస్తాము. ఇది మీరు చూస్తున్నారు బ్యాక్ సైడ్ సందు. house అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. విజయవాడ సింగ్నగర్, నందమూరి నగర్ ఈ లొకేషన్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. Thank you. Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ houses కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే sale చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.